సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత శుభఫలా సిద్ధిరస్తు.
యశో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ
తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో సంవత్సరేణ మమృతగ్రస్వస్తి.
స్వస్తి హృద్యాస్మహవ్యే నమసో వసద్య
మిత్రం దేవం మిత్రధేయనోస్తు.
అనురాధాన్ హవిషా వర్తయంతః.
శతం జీవేమ శంకే చక్రే చ నందకే శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవ.
బలాయ వత్యాసు సుప్రజాశ్వాయ చాసోజ్జీవః శరదశతం.
దీర్ఘాయుష్మస్తు మహదీశ్వర్యావతిస్తు. పదవీ స్వీకరణ ముహూర్త సమయ సూర్య.
బిల్డర్స్ కానీ ఎవరున్నా సరే అందరికీ కావాల్సిన పర్మిషన్స్ కానీ త్వరితగతిన వచ్చేలాగా చేయాలనేది ప్రభుత్వం ఉద్దేశం. నగరాభివృద్ధి చెందాలి అనేది అందరి ప్రభుత్వ దృఢ నిశ్చయంతో ఉన్నారు. సో ఆ విధంగా పనిచేస్తామని చెప్తున్నారు.
అడ్మినిస్ట్రేటివ్లో దేనికి ప్రాధాన్యత ఇస్తారు సార్?
మనకి ఎవరైనా పట్టణంలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే మంచి నీటికి కానీ మంచి రోడ్లు ఉండటానికి కానీ ఏవైతే మున్సిపాలిటీ నుంచి సేవలు అందుతాయో ఏదైనా సర్టిఫికేట్స్ గురించి కానీ అలానే పర్మిషన్స్ గురించి కానీ కొన్ని గ్యాప్స్ ఎక్కడైతే ఉన్నాయో అవి ఐడెంటిఫై చేసుకొని ఇంకా ఇంప్రూవ్ చేసి మెరుగైన సదుపాయాలు కల్పించేలాగా చేస్తాం. మౌలిక వసతుల మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది.
శానిటేషన్.
శానిటేషన్ మీద కూడా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఇది ఉంటుంది. ఖచ్చితంగా శానిటేషన్, రోజువారీ శానిటేషన్ కూడా ఎవ్రీడే మార్నింగ్ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. అలానే మంచి శానిటేషన్ వ్యవస్థ ఉండేలాగా పనితీరు కూడా మెరుగుపడేలాగా చూస్తాం. Thank you.